ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ భూమి నీ భూమి భారతిని అని కదా కవులు చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఆయన ఏ భూమికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తను సొంత డబ్బా అంటే దాన్ని కొంచెము ఘాటుగా సొకుచమర్దనం అంటారు కదా, ఆయన ఆయన గొప్పతనం ఆయనే చెప్పుకుంటా ఉంటాడు. ఇప్పుడు తాజాగా ఆయన ఏం చెప్తున్నాడంటే, బెంగళూరులో తెలుగుదేశం సమాఖ్య ఏర్పాటు చేసిన సమావేశానికి ఈయన ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళి తెలుగు ప్రజల రుణం తీర్చుకుంటానండి. ఇప్పటికే చాలా చాలా రుణపడిపోయావు చంద్రబాబు నాయుడు గారు. మీ అవినీతి కార్యకలాపాల ద్వారా తెలుగు ప్రజలకు చెందాల్సిన డబ్బును అభివృద్ధిని దోచుకున్నావు నువ్వు, నీ కుటుంబ సభ్యులు. ఆ విషయం మర్చిపోయి తెలుగు ప్రజల రుణం తీర్చుకుంటాను అంటున్నాడు. ఇంకేమంటున్నాడు చూడండి, నాకు పదవులు, డబ్బు, విలాసవంతమైన జీవితం మీద ఆశ లేదు. ఆయన మరి పోగు చేసిన డబ్బంతా ఏం చేశాడో తెలియదు, ఏ డబ్బు ఎలా పోగు చేశాడో కూడా మనకు తెలియదు. ఆయన ఏదో ఏదో సన్యాసి అంటే భస్మం తప్ప ఏమీ లేని సన్యాసి విధంగా మాట్లాడుతుంటాడు. అంటే ప్రజలు నమ్ముతున్నారు అనుకుంటాడా, లేకపోతే ఆయన ఆత్మవంచన చేసుకుంటాడా, అది మనకు తెలియదు. నాకు పదవులు, డబ్బు, విలాసవంతమైన జీవితం మీద ఆశ లేదు. నా తర్వాత కూడా నేను ఏం చేశానో ప్రజల గుండెల్లో నిలిచిపోవాలి. ఖచ్చితంగా నువ్వు చరిత్రకెక్కావు. ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా నాశనం చేశావు, అలాగే ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా ప్రజల సొమ్మును దోచుకున్నావు అనేది తప్పకుండా చరిత్రకెక్కుతావు. ఈ చరిత్ర నిన్ను మర్చిపోదు, చరిత్ర నిన్ను జడ్జి చేస్తుంది, ఖచ్చితంగా జడ్జి చేస్తుంది. ప్రపంచమంతా తెలుగువారి అభివృద్ధిని కొనసా కొనే కొనియాడాలి. అభివృద్ధి కారకులైన వారు ఎవరైనా ఆలోచిస్తే నేను గుర్తుకు రావాలి, అదే నా జీవితాశయమని ఆయన చంద్రబాబు అంటున్నారు. తెలుగువారి వారు అభివృద్ధి చెందారు, తెలుగువారు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా విస్తృతి పొందారు, పేరు ప్రఖ్యాతులు పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై, ఎనభై, తొంభై దశకంలోనే తెలుగువారు విదేశాల్లో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చారు. అందులో మీ పాత్ర ఏమీ లేదు చంద్రబాబు నాయుడు గారు. అలాగే మీరు IT sector వచ్చిన తర్వాత విదేశాలకు వెళ్ళిన వారికి విద్యను అభ్యసింపజేసావా? మీరు ఏమైనా ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టావా? కొత్త ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టడానికి ఏమన్నా తోడ్పడ్డావా? ఖచ్చితంగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడానికి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి లేకపోతే మరి చెన్నారెడ్డి చేసిన కృషిని ఎవరు అడ్డుకున్నారు? తెలుగు ప్రజలు మర్చిపోయారు అనుకున్నావా? సరస్వతిని అమ్ముకుంటారా అంటూ గుండెలు చించి చూపించిన మీ నాయకుడు, మీ మామ ఎన్టీఆర్, నువ్వు కూడా కోర్టులో జ జనార్దన్ రెడ్డిని ఇబ్బందులు పాలు చేయడంలో కోర్టులో పాత్ర వహించిన చంద్రబాబు నాయుడు, మీరిద్దరు దోషులుగా చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ మీరిద్దరూ నిజంగానే దోషులు. అలాగే కర్ణాటకలోని ప్రైవేటు ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీల లాబీకి తలబొగ్గి వారి వద్ద లంచాలు తీసుకుని, ఇది నేను చెప్పింది కాదు, మీ పార్టీలోంచి పనిచేసి బయటకు వెళ్ళిన ఆమె ఎవరు, ఖమ్మం జిల్లా లేడీ, ఐరన్ లేడీ ఉన్నది కదా ఆమె చౌదరి, ఆమె చేసిన ఆరోపణ మీకు మర్చిపోయారేమో కానీ ప్రజలు మర్చిపోలేరు, కొంతమంది అయినా గుర్తుపెట్టుకుంటారు. మీరు ఆ లాబింగ్ చేసి ఇక్కడ కాలేజీలో రాకుండా అడ్డుకున్నారన్న విషయం ప్రజలకు బాగానే తెలుసు. లేకపోతే బెంగళూరులో ఏర్పాటు చేసిన IT hub మొదట హైదరాబాద్లో ఏర్పాటు కావాలి. ఆంధ్రప్రదేశ్కు చెందిన విద్యార్థులు బెంగళూరు వెళ్ళి ప్రైవేటు విద్యా సంస్థలు చదువుకుని అక్కడ ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని పెంచుకోవటం వల్ల, అక్కడ ఇంజనీర్లు లభ్యంగా ఉండటం వల్ల IT కంపెనీలు, కార్పొరేట్ సంస్థలు, మల్టీనేషనల్ కంపెనీలు బెంగళూరుని కేంద్ర స్థానంగా ఎన్నుకున్నాయి. ఇక్కడ టాలెంట్ పూల్ ఉంటే హైదరాబాద్నే ఎన్నుకుని ఉండేవి అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. మిమ్మల్ని చరిత్ర మర్చిపోదు, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచానికి సమర్థమైన సేవలు అందించే భారతదేశానికి తెలుగు ప్రజలు నాయకత్వం వహించాలని ఆకాంక్షించారు. సుభాషితాలు ఎన్నైనా చెప్పవచ్చు, తప్పేం లేదు. కాకపోతే ఇరవై శాతం ఆర్థికాభివృద్ధి సాధిస్తా అని చెప్తే మా దేశంలో అయితే జైలులో పెడతారు, లేకపోతే పిచ్చాసుపత్రుల్లో చేరుస్తారు అని మిమ్మల్ని అన్నాడు స్విస్ ఆర్థిక మంత్రి పాస్కల్లా, ఆయన పేరేదో ఉంది. ఆ సమావేశంలో నేను కూడా ఉన్నాను. ఆయన రెండు దశాబ్దాల క్రితమే తాను విజన్ ట్వంటీ ట్వంటీ అని ప్రకటిస్తే కొందరు హేళన చేశారని వ్యాఖ్యానించారు. ఇప్పుడు కూడా హేళన చేస్తూనే ఉన్నారు తెలుగు ప్రజలు. Vision twenty twenty is a collation of some data అంతే తప్ప మీరు అందులో మీ విజను లేదు, మీరు ఒక పెద్ద విజనరీ కూడా కాదు, అందులో ఏ ఒక్క లక్ష్యాన్ని మీరు నెరవేర్చలేదు. నేను ట్వంటీ ట్వంటీ నాటికి మిమ్మల్ని ఇరవై మూడు సీట్లు ఇచ్చి ప్రజలు కూర్చోబెట్టారు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్న అసెంబ్లీలో. అంటే మీ అభివృద్ధి మోడల్ ఏమిటి, మీ మోసాలు ఏమిటి, మీ కపటత్వం ఏమిటి అనేది ప్రజలు గుర్తించారని చంద్రబాబు గారు మర్చిపోయి, అలా మర్చిపోవటానికి ఇష్టపడే వారి సమావేశాల్లో మాట్లాడుతూ తన గొప్పలు, సొంత గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. తను పెద్ద విజనరీ అని పోజు కొడుతుంటాడు. విజనరీ కాదు, వాళ్ళకాడు కాదు అనేది ప్రజలు గుర్తించారు, ఎప్పుడో గుర్తించారు. అది చరిత్ర కూడా నమోదు తప్పకుండా చేస్తుంది. నాటి పిలుపును అందిపుచ్చుకున్న వారు నేడు ప్రపంచంలో డెబ్బైకి పైగా దేశాల్లో రాణిస్తున్నారు. ఏం పిలుపు ఇచ్చాడు ఈయన? రేపు విజన్ ట్వంటీ ట్వంటీలో ఏం పిలుపు ఇవ్వలేదు. విజన్ ట్వంటీ ట్వంటీలో కొల్లేషన్ ఆఫ్ సమ్ డేటా, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు తయారు చేసిన డేటాను పెట్టి ఈ టార్గెట్స్ రీచ్ అవ్వాలని, ఆ టార్గెట్లు ఎన్ని రీచ్ అయ్యాడు, ఎన్ని రీచ్ అవ్వలేదు, ఎన్ని వైఫల్యాలు ఉన్నాయి మూటగట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు అనేది ప్రజలకు తెలుసు. ప్రతి ముగ్గురులోనూ IT ప్రముఖుల్లో ఒకరు తెలుగువారు ఉండటం గర్వకారణం అన్నారు. తెలుగువారు తప్పకుండా IT రంగంలో బాగానే వృద్ధి సాధించారు. కాకపోతే ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టిన వాళ్ళ వలన, లేకపోతే ఇంజనీరింగ్ విద్యను కళాశాలలు ప్రారంభించిన వారి వలన ఇది జరిగిందే తప్ప ఈ కళాశాలల ఏర్పాటును అడ్డుకున్న వారి వల్ల జరగలేదు.
చంద్రబాబు వల్ల చాలా తక్కువ ప్రభావం మాత్రమే ఉన్నది. అయితే మొత్తం ప్రభావాన్ని గ్రాబ్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మీరు ఐఐటీలు పెట్టలేదు, ఐఐఎంలు పెట్టలేదు, అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ ఏం పెట్టలేదు. ట్రిపుల్ IT ప్రారంభంలో మీరు ఒకటో రెండో పెట్టారు, కానీ మిగిలినవన్నీ పెట్టింది వేరే నాయ నాయకులన్న విషయం ప్రజలకు బాగా తెలుసు. అలాంటి గడ్డలో నేటు వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టాయట. అమరావతి రాజధానిగా చెప్పుకొని అక్కడ మొత్తం నిధులన్నీ అక్కడ కుప్పబోసేసి రాష్ట్రం ఎక్కడా అభివృద్ధి లేకుండా చేసిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టాయి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టును భ్రష్టు పట్టించిన వారు ఎవరో ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? తెలుగు ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? మీరు చెప్పిన మాటల కల్లా గంగరెద్దుల్లా తల ఊపేవారి కొంతమంది సమావేశంలో మాట్లాడుతూ మీ ఇష్టం వచ్చినట్టు ప్రకటన చేసుకోవచ్చు, సుఖచమర్థనం చేసుకోవచ్చు, ఎంతైనా చేసుకోవచ్చు, కానీ ప్రజలు నవ్వుకుంటారన్న జ్ఞానం లేదా? ప్రజలే ఆస్తిగా ప్రభుత్వ విధానాలు రూపొందించాలని చంద్రబాబు నాయుడు సూచించారు. ప్రైవేటు పరం చేసే విద్యా సంస్థలన్నీ ప్రైవేటు పరం చేశావు, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్ని ప్రైవేటు పరం చేశావు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నర్చర్ చేసి, మీకు ముందు కాంగ్రెస్ వారు నర్చర్ చేసిన వివిధ ప్రభుత్వ రంగ సంస్థలను సిక్ చేయటానికి, ప్రభుత్వ విద్యా సంస్థలను సిక్ చేయటానికి కాయిలా పడేలా చేసి వాటికి ప్రైవేటు వారికి అమ్మేయటము, ప్రైవేటు వారు అభివృద్ధి చెందేలా దోహదం చేయటము ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నాం. మీరు ఆర్టీసీని కూడా ప్రైవేటు పరం చేయాలనుకున్నారు. రెండు వేల నాలుగులో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆర్టీసీని ప్రైవేటు పరం చేసేవాడు. అయితే మీరు ఏంటంటే ఇంకా ఏదో మళ్ళీ ప్రజల పీపీ మోడల్ అన్నారు, పీపీపీ మోడల్ అంటారు. మీరు రకరకాల కబుర్లు చెప్పడంలో చాలా నిష్ణాతులు. మీకు చెప్ మీ వెనక ఉండి సమాచారం అందించే వాళ్ళు కూడా నిష్ణాతులే, కానీ ప్రజలు మరీ ఫూల్స్ అని భావించడమే పెద్ద తప్పు. ప్రజలే ఆస్తిగా ప్రభుత్వ విధానం రూపొందించాలని చంద్రబాబు సూచించారట. ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో చేపట్టే అభివృద్ధి కొందరికి ప్రగతికే దోహదం అవుతుందని స్పష్టం చేశారట. ఇకపై ప్రభుత్వము ప్రైవేటు ప్రజలతో కూడిన భాగస్వామ్యం. మరి ప్రభుత్వం అంటే ఏంటి? ప్రజలు కదా. మళ్ళీ ప్రభుత్వం ఒకటి, ప్రజలు ఒకటి, ప్రైవేటు ఒకటి. ప్రత్యేక విధానాన్ని రూపొందించిన అవసరం అంటే తన తాను కాబట్టి చేయగలుగుతాను అని ఇలాంటివన్నీ ఇంప్లిమెంట్ చేసి ఏమి ఆంధ్రప్రదేశ్ ఏమి అభివృద్ధి సాధించావు? నీ సమయాల్లో నా జీడిపి వృద్ధి రేటు చాలా అద్భుతంగా ఉన్నదా? ఆంధ్రప్రదేశ్ రేటింగ్ మొత్తం దేశంలో పెరిగిందా? ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం కానీ తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ అన్ని కుంభకోణాల మయం చేసిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు సూక్తి ముక్తావళి వల్లిస్తే వినటానికి విడ్డూరంగా ఉంటుంది. ఏమీ తెలియని వారు గంగిరెద్దులా తల ఊపవచ్చు, కానీ ప్రజలందరూ గంగిరెద్దులు అనుకుంటే తప్పు చంద్రబాబు నాయుడు.